రాజగు హరిశ్చంద్రుడు ఇట్లనెను: ఉత్తమ వ్రతమును పాటించు మునివర, నీకు బంగారమును సమర్పించకుండా నేను భోజనము చేయనని ప్రతిజ్ఞ చేయుచున్నాను. మీరు సువర్ణమునకై క్షోభించవలదు. నేను సూర్యవంశమున జన్మించితిని. క్షత్రియుడనైన ఒక నరేశ్వరుడను. మానవుల కోర్కెలు తీర్చుటకే రాజసూయ యజ్ఞమును విజయవంతముగా చేసి తిని. స్వామి ద్విజసత్తమ, నేను నా ఇచ్ఛతోడనే దానమిచ్చెదనని తెలిపి తిని. ఇప్పుడు లేదు అని ఎట్లు చెప్పగలను? మీ రుణము తీర్చుటయే నాకు పరమకర్తవ్యము. మీరు శాంతింపుడు. మీరు కోరిన సువర్ణమును మీకు తప్పక వసగెదను. నాకు ధనము లభించు వరకు కొంతకాలము మీరు దయతో వేచి ఉండుడు. దానికి విశ్వామిత్రుడు ఇట్లనెను: రాజా, నీకు ధనమెచ్చట లభించును? రాజ్యము చేజారిపోయినది. ధనాగారమున నీకు అధికారము లేదు. ధనమును ఆర్జించు సాధనమైన సైన్యము నీ వద్ద లేదు. రాజా, ఇప్పుడు నీవు ధనము నాశించుట పూర్తిగా వ్యర్థము. నేనేమి చేయుదును? ధనహీనుడవైన నిన్ను ధనలోభముతో నేనెట్లు పీడించెదను? అందువలన రాజా, నేనిప్పుడు ఇవ్వలేను అని చెప్పుము. అప్పుడు నేను ధనమును పొందు ఆశను వదిలిపెట్టి వెళ్ళిపోవుదును. రాజేంద్ర, నా దగ్గర నీకు ఇచ్చుటకు బంగారము లేదు అని నుడివి భార్యాపుత్రులతో నీకు ఇష్టం వచ్చిన చోటికి పొమ్ము అనెను. రాజా, మహారాజుకు హరిశ్చంద్రుడు విశ్వామిత్ర మునీంద్రుని మాటలను వినెను. అతనికి ఇట్లు సమాధానమొసగెను: బ్రాహ్మణోత్తమ, మీరు ధైర్యమును వహింపుడు. నేను మీకు తప్పక ధనమును ఒసగెదను. ద్విజవర, నా వద్ద నా అనున్నది ఏమీనూ మిగిలి ఉండలేదు. ఇది సత్యము. కానీ భార్యాపుత్రుల పవిత్ర శరీరములు మిగిలియే ఉన్నవి. వీరిని విక్రయించి మీ రుణమును తప్పక తీర్చెదను. ద్విజేంద్ర ప్రభు, మీరు కాశీపురమున ఎవరినైనా వీరిని కొనువారిని అన్వేషింపుడు. భార్యాపుత్రులతో నేనతనిని సేవించెదను. మునీంద్ర, మేమందరము అతనికి అమ్ముడు పోవుదుము. అప్పుడు మీరు మాకు వచ్చు 2.5 బారువుల బంగారమును తీసుకొని సంతుష్టులు కండు. ఇట్లు పలికి భార్యాపుత్రులతో కూడి హరిశ్చంద్రుడు స్వయముగా శంకర భగవానుడు ప్రాణవల్లభ యగు ఉమాదేవితో కూడి విరాజమానుడై ఉన్న కాశీ నగరమునకు వెళ్ళిపోయెను. మనస్సునకు ఆహ్లాదము కలిగించు ఆ దివ్య నగరమును చూసి, ఈ పురము మిగుల దేదీప్యమానమై ఉన్నది, దీనిని దర్శించి నేను కృతార్థుడనైతిని అని పలికెను. పిదప వారు ముగ్గురు గంగా తీరమునకు వెళ్ళిరి. స్నానము చేసి దేవతలకు తర్పణమిడిరి. దేవార్చన విధిని పూర్తి చేసి నలువైపులా తిరుగుచూ చూడసాగిరి. దివ్యమగు ఆ కాశీనగరమును చూసి రాజిట్లు యోచించెను: ఈ పురము త్రిశూలధారి భగవానుడగు శంకరుని సంపద. దుఃఖముతో ధైర్యమును కోల్పోయి మిక్కిలి వ్యాకులతకు లోనైన హరిశ్చంద్ర మహారాజు కాలినడకనే ఆ నగరమునందు ప్రవేశించెను. రాణి అతనిని వెంట ఉండెను.
కాశీనగరమున ప్రవేశించిన మహారాజు మనస్సునకు కొంత స్వస్థత కలిగెను. ఇంతలో దక్షిణను పొందుట కభిలషించెడి మునివరుడగు విశ్వామిత్రుడు అతని ఎదుటకు వచ్చెను. మునిని చూసి మహారాజుకు హరిశ్చంద్రుడు వినయమును ప్రదర్శించుచు రెండు చేతులు జోడించి పలికెను. మునీంద్ర, ఈ నా ప్రాణములు, కుమారుడు, ప్రియమైన పత్నియు అందరము సేవించుటకు సిద్ధముగా ఉన్నాము. వీరిలో మీ కార్యసాధనకు పనికి వచ్చు ఎవరినైనను మీరు స్వీకరింపుడు. మునివర, నా వలన ఇంకొక కార్యమేదైనను చక్కబడు అవకాశమున్నచో దానిని కూడా కృపాయత్త చిత్తులై మాకు తెలుపుడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇట్లనెను: రాజా, నీకు శుభమగుగాక. నేటితో ఒక మాసము పూర్తి అయినది. నీకు నీ ప్రతిజ్ఞ జ్ఞాపకమున్నచో దక్షిణ వసగుటకు ఇప్పుడే ప్రయత్నించుము. దానికి రాజు ఇట్లనెను: జ్ఞానము తపోబలము చేత శోభిల్లెడి బ్రాహ్మణోత్తమ, నేటితో ఒక నెల పూర్తియగును. ఇది సత్యము. కానీ ఇప్పుడు ఇంకనూ అర్ధదినము మిగిలి ఉన్నది. అప్పటి వరకు వేచి ఉండుము. రెండవ దినము వరకు మీరు ఆగవలదు. అప్పుడు విశ్వామిత్రుడు, మహారాజా, అట్లే కానిమ్ము, నేనిక పోయి వచ్చెదను. కానీ అప్పటికి కూడా నీవు ఇవ్వజాలనిచో నేను నీకు శాపమొసగెదను. ఇట్లు పలికి విశ్వామిత్రుడు వెళ్ళిపోగా రాజు యోచింపసాగాను. దక్షిణ ఇచ్చెదనని ప్రతిజ్ఞ చేసి తిని, కానీ దానిని నేనెట్లు తీర్చగలను? ఎచ్చట నుండైనను ధనవంతుడైన మిత్రుడు లభించవలెను. లేకపోయినచో ఇంతటి సంపద నాకెక్కడ లభించును? దుర్జనుడైన పురుషుడెవరైనా ఎంత ధనవంతుడైనప్పటికీ అతనితో నేను ధనమెట్లు అడుగుదును? ధర్మశాస్త్రములందు రాజులకు నిశ్చితముగా మూడు వృత్తులే తెలుపబడినవి. అడుగుట రాజుల కర్తవ్యము కాదు. దక్షిణ చెల్లించకుండా ప్రాణమును పరిత్యజించినచో బ్రాహ్మణ వృత్తిని అపహరించిన వాడిని అగుదును. దాన దక్షిణలను స్వీకరించుట బ్రాహ్మణుల వృత్తి అగును. దానిని చెప్పినట్లు ఇవ్వలేకపోయినచో అది అపహరణమగును. అప్పుడు నేను అత్యంత అధముడను పాపిని అగుదును. క్రిమిరూపమున జన్మించెదను. లేకపోయినచో ప్రేతము అగుదును. కనుక నన్ను నేను అమ్ముకొనుటయే సముచితమగును. రాజుకు హరిశ్చంద్రుడు వ్యాకులతను చెంది ముఖమును అవనతము చేసి ఆలోచించుచుండెను. అతడు మిగుల దీనావస్థకు లోనై ఉండెను. అప్పుడు రాణి వేడి నిట్టూర్పు వదులుచు గద్గద స్వరముతో అతనితో ఇట్లు పలుకసాగెను. మహారాజా, చింతించవలదు. మీ సత్యధర్మమును పాటింపుడు. సత్యరూపమగు ధర్మము నుండి బహిష్కృతుడైన మానవుడు ప్రేతముతో సమానుడై పరిత్యజించుటకు తగినవాడగును. పురుష వ్యాఘ్ర, మీరు మీ సత్యవచనమును పాలించుట మిగుల శ్రేష్టమగు ధర్మము. పురుషునకు దీనిని మించిన ధర్మమేదియునూ లేదు. అసత్యవచనుడైన పురుషుని అగ్నిహోత్రము, వేదాధ్యయనము, దానము మొదలగు క్రియలన్నీయును వ్యర్థములగును. వివేకవంతులైన పురుషులను ఉద్ధరించుటకు సత్యమే పరమ కారణమని ధర్మశాస్త్రములు చెప్పుచున్నవి. అటులనే అసత్యము దుష్టుల పతనమునకు మూలకారణమగును. 100 అశ్వమేధ యజ్ఞములు, రాజసూయ యజ్ఞములు చేసిన తర్వాత ఒకసారి అసత్యము పలుకుట వలన రాజునకు స్వర్గము నుండి పతనము కావలసి వచ్చును.
అప్పుడు హరిశ్చంద్రుడు ఇట్లు పలికెను: గజగామిని, వంశమును వృద్ధి చెందించు కుమారుడు మనకు కలిగియే ఉన్నాడు. నీ కోరిక ఏమిటో తెలుపుము, నేను దానిని తీర్చుటకు సిద్ధముగా ఉన్నాను అనెను. అప్పుడు రాణి, రాజా, నీ వాణి అసత్యము కాకూడదు. స్త్రీలు పుత్రులను ప్రసవించి సఫలులగుదురు. ఇప్పుడు నన్ను ఇతరులకు అమ్మి ధనమును స్వీకరింపుము. ఆ విత్తము చేత బ్రాహ్మణునకు దక్షిణ చెల్లింపుము. ఇట్లు దయచూపుము. రాజా భార్య మాటలను విని హరిశ్చంద్ర మహారాజు నిశ్చేతనుడయ్యను. మూర్ఛ నుండి తేరుకొని మిగుల దుఃఖించెను. విలపించుచూ ఇట్లు పలికెను: భద్రురాలా, నీవు చెప్పినది మిగుల దుఃఖమును కలిగించు విషయము. నీ చిరునవ్వుతో నిండిన వచనములు పాపినైన నాకు జ్ఞాపకమున్నవి. అయ్యో అయ్యో శుచిష్మతి, నేను నిన్ను అమ్మవలెను. ఇట్టి వచనములు నీవు పలుకరాదు. భామిని, ఈ అప్రియ వచనములను నీవెట్లు పలుకుచుంటివి? రాజా భార్యను అమ్ము మాటను వినుటతోడనే మహారాజుకు హరిశ్చంద్రుని ధైర్యమును ఆనకట్ట తెగిపోయెను. ఆమె మాటలను విని అతడు భూమి మీద పడిపోయెను, మూర్ఛితుడయ్యెను. భూమి ఒడిలో మూర్ఛితుడై పడి ఉన్న భర్తను చూసి రాజకుమారికి చెప్పరాని దుఃఖము కలిగెను. ఆమె పతిదేవునితో కరుణతో నిండిన వచనములు పలికెను. మహారాజా, ఇది ఎవరి అజాగ్రత్త వలననో జరిగినది. ఈ సంకటము మనలను ఆవహించినది. దీని ఫలితముగా మీరు నేడు దరిద్రుని వలె శరణార్థియై పృథివీ మీద పడి ఉన్నారు. కోట్ల కొలది సంపదలను బ్రాహ్మణులకు సులభముగా ఇచ్చినవాడు ఈ పృథివిని పరిపాలించు నా పతిదేవుడిప్పుడు భూమి మీద పడి ఉన్నాడు. అయ్యో, ఇది మిగుల దుఃఖకరమైన విషయము. దైవమా, ఈ నరేశుడు నీకేమి అపకారమనర్చెను? దానివలన నీవు కోపించితివి. ఇంద్ర ఉపేంద్రులను ఉపశమింపగా తగిన మహారాజునకు జీవితమునందు ఇట్టి దీనదశను కల్పించితివి. ఇట్లు నుడివి రాణి కూడా మూర్ఛితయే భూమి మీద పడిపోయెను. భర్త యొక్క దుఃఖభారమును ఆమె సహింపలేకపోయెను. దాని వలన మిగుల సంతప్తురాలై ఉండెను. అప్పుడు కుమారుడగు రోహితుడు ఆకలితో తల్లిదండ్రుల వైపు చూసి పలికెను: తండ్రి, నాకు అన్నము ఒసగుడు. అమ్మా, నాకు భోజనము పెట్టుము. నేను ఆకలితో అలమటించుచున్నాను. నా నాలుక ఎండిపోవుచున్నది. రాజా, ఇంతలో మహాతపస్వి విశ్వామిత్రుడు వచ్చెను. అతడు క్రోధముతో యమరాజు వలె ఉండెను. తన దక్షిణను అడుగుటకు వచ్చెను. మునిని చూసి రాజగు హరిశ్చంద్రుడు మూర్ఛిల్లెను. అతడు మరలా భూమి మీద పడిపోయెను. అప్పుడు విశ్వామిత్రుడు అతని ముఖము మీద కొన్ని జలబిందువులను చల్లి ఇట్లు నుడివెను: రాజేంద్ర, లెమ్ము, నాకివ్వవలసిన దక్షిణ నిచ్చుటకు ప్రయత్నింపుము. ఋషులకు ఇవ్వవలసిన రుణభయము దినదినము అధికమగుచుండును. ముని చల్లిన నీటి బిందువులతో రాజునకు స్పృహ వచ్చెను. అతడు విశ్వామిత్రుని వైపు చూసెను. అప్పుడు ద్విజవరుడగు విశ్వామిత్రుడు కుపితుడై ఊరడించుచున్నట్లు నటించుచు రాజుతో ఇట్లనెను: రాజా, నీకు ధైర్యము వహించుట అభిలషితమైనచో నాకు దయచేసి దక్షిణ నిమ్ము. సత్యము యొక్క ప్రభావము చేతనే సూర్యుడు వేడిమి నొసగును. సత్యము మీదనే ఈ పృథివీ స్థితమై ఉన్నది. సత్యము వలననే పరమధర్మము ఆదరింపబడుచున్నది. సత్యము మీదనే స్వర్గము ప్రతిష్ఠితమై ఉన్నది. 100 అశ్వమేధ యజ్ఞములు త్రాసునకొకవైపు, సత్యమునొకవైపు ఉంచినచో అది సత్యము వైపునకే మొగ్గు చూపును. కానీ ఈ విషయములనన్నింటినీ చెప్పుట వలన వినుట వలన ప్రయోజనమేమి ఉన్నది? వెంటనే నాకు నా దక్షిణ నిమ్ము. నాకు నీ నుండి దక్షిణ లభించనిచో సూర్యుడు గ్రుంకుచుండగానే నేను నీకు అవశ్యము శాపమొసగదెను. ఇట్లు నుడివి విశ్వామిత్రుడు వెళ్ళిపోయెను. భయముచే వణుకుచున్న హరిశ్చంద్రుని దుఃఖమునకు అంతము లేకుండెను. ఇదే సమయమున వేదపారంగతుడైన ఒక బ్రాహ్మణుడు తన ఇంటి నుండి బయటకు వచ్చెను. అతని వెంట అనేక బ్రాహ్మణులు ఉండిరి. ఆ సమయమున తాపసులగు బ్రాహ్మణులు ఇటువైపునకే వచ్చుచుండిరి. వారు ఎదురుగా వచ్చుచుండుటను చూసి రాణి మహారాజుకు హరిశ్చంద్రునితో ధర్మార్థములతో కూడిన వచనములు ఇట్లు పలికెను. ప్రభు, బ్రాహ్మణులు మూడు వర్ణములకు తండ్రి వంటి వారుగా పరిగణింపబడుదురు. తండ్రి ధనము మీద పుత్రులకు అధికారము తప్పక ఉండును. ఇది నిశ్చితము. అందువలన ధనము కొరకు వీరిని ప్రార్థించుట సముచితమగును. అప్పుడు హరిశ్చంద్రుడు ఇట్లనెను: సుమధ్యమా, నేను క్షత్రియుడను. నాకు దానమును స్వీకరించుట అభీష్టము కాదు. అడుగుట బ్రాహ్మణులకు శోభాయమానమగును కాని క్షత్రియులకు కాదు. బ్రాహ్మణులు సర్వవర్ణముల వారికిని గురువులు. వారు సదా పూజనీయులు. అందువలన గురువులను యాచించరాదు. క్షత్రియులు ఈ నియమమును అధికముగా గౌరవించెదరు. దానమొసగుట, చదువుట, యజ్ఞము చేయుట, శరణుజొచ్చిన వానికి అభయమొసగుట, ప్రజలను రక్షించుట, ఈ కర్మలన్నీయు క్షత్రియుల కర్తవ్యములుగా చెప్పబడినవి. నాకేమైనా ఇమ్ము అని క్షత్రియుడెప్పుడునూ పలుకరాదు. దేవి, నేనేమైనా ఇచ్చెదను అను మాటయే నా హృదయము మూల మూలలయందు ప్రతిధ్వనించుచుండును. అందువలన ఎచ్చట నుండి అయినను ధనమును సంపాదించి బ్రాహ్మణుల కొసగుటయే నేను బ్రాహ్మణులకు వసగుటకే నేను తత్పరుడను అగుచుందును. అప్పుడు రాణి ఇట్లనెను: స్వామి, కాలప్రభావమున సమ విషమ పరిస్థితులు పురుషునికి ఎదురగుచుండును. కాలమే మానవునకు గౌరవమును అవమానమును కలిగించుచుండును. పురుషుడు దాతయగుటకు యాచకుడగుటకు కాలమహిమయే కారణము. ఒక విద్వాంసుడు శక్తిశాలియగు బ్రాహ్మణుడు రాజు మీద కుపితుడు కావచ్చును. తత్ఫలితంగా రాజుకు రాజ్యము నుండి వెళ్ళిపోవలసి వచ్చును. అతని సంతోషము ఆనందము చేజారిపోవును. దీనికంతయు కాలమే కారణమగును. రాజు ఇట్లనెను: పదునైన ఖడ్గముతో నాలుక రెండు ముక్కలు కావచ్చును, అది సముచితమే. కానీ గౌరవమును పరిత్యజించి ఇమ్ము ఇమ్ము అని యాచించుట నేను సముచితమని తలంచను. దేవి, నేను క్షత్రియుడను. ఎవ్వరినీ ఏమీను అడుగజాలను. ముఖ్యముగా నా బాహుబలంతో సంపాదించిన ధనమును ఇతరులకిచ్చుటకే నేను సదా ఆసక్తి కలిగి ఉండుదును.
అప్పుడు రాణి ఇట్లనెను, మహారాజా, మీ మనస్సు యాచించుటకు సమర్థవంతము కాదు. నేను మీ సంపదను. ఇంద్రాది దేవతలు న్యాయపూర్వకముగా నన్ను మీకు సమర్పించిరి. మీరు నా యజమానులు. మీ ఆజ్ఞానుసారము వర్తించు పత్నినగు నన్ను రక్షించుట యందు సదా తత్పరులై ఉందురు. అందువలన మహానుభావ, ఇప్పుడు నా వలన లభించు ద్రవ్యమును తీసుకొని గురువగు విశ్వామిత్రునికి దక్షిణను చెల్లింపుడు. రాజా భార్య మాటలను వినిన మహారాజుకు హరిశ్చంద్రుని దుఃఖమునకు అంతము లేకుండెను. ఇది మహాకష్టము, ఇది మహాకష్టము అని పలుకుచు ఆయన ఏడ్చెను. అప్పుడు రాణి అతనితో మరలా పలికెను, మీరు నా ఈ ప్రార్థనను దయతో స్వీకరింపుడు. లేకపోయినచో బ్రాహ్మణుని శాపాగ్నితో భస్మమై మరలా నీచయోనియందు జన్మింపవలసి వచ్చును. జూదమాడుట, మదిరాపానము, రాజ్యమును విస్తరింపచేయుట, భోగానుభవములను పొందుటకు మీరిట్లు చేయనే చేయరు. అందువలన నా సహయోగముతో గురుదక్షిణను చెల్లింపుడు. మీ సత్యవ్రత రూపమైన ధర్మమును సఫలము చేయుడు. రాజా రాణి పదే పదే ప్రేరేపింపగా హరిశ్చంద్రుడు ఆమెతో పలికెను, భద్రురాల, నేను మిగుల నిష్ఠురుడనై నిన్ను విక్రయించుటకు అంగీకరించుచున్నాను. మిగుల దయాహీనమైన వచనములను నీవు పలికితివి. నీచాతి నీచమైన వ్యక్తి కూడా చేయజాలని నీచకర్మ నా వలన జరగబోవుచున్నది. ఇట్లు పలికి మహారాజుకు హరిశ్చంద్రుడు నగరమునకు వెళ్ళిపోయెను. అక్కడ వినోదమును ప్రదర్శించుటకు ఒక స్థలము నిర్ణయింపబడి ఉండెను. అచటనే తన ధర్మపత్నిని ఆ రాజు కూర్చొనబెట్టెను. అప్పుడు మహారాజు కనుల నుండి అశ్రువులు జాలువారుచుండెను. కంఠము బొంగురుపోయి ఉండెను. పదే పదే ప్రజలను సంబోధించి ఆయన పలికెను, నాగరికులారా, దయచేసి మీరందరూ నా మాట వినుడు. ఈమె నా ధర్మపత్ని, నా ప్రాణప్రియ. ఎవరికైనను ఈమెతో దాసివలె పని చేయించుకొనవలెనను అవసరమున్నచో తెలుపుడు. సముచితమని నేను యాచించిన ధనమునకు ఈమె అమ్ముడు పోవును. అచట చాలామంది విద్వాంసులుండిరి. అయ్యా, భార్యను అమ్ముటకు వచ్చిన నీవెవరు అని వారు అతనిని అడిగిరి. అప్పుడు రాజు ఇట్లనెను, నీవెవరవు అని మీరు అడుగుచున్నారు. అయినచో వినుడు. నేనొక మానవత్వము లేని మహాక్రూరుడను. నన్ను క్రూరుడైన రాక్షసుడని కూడా చెప్పవచ్చును. అందువలననే నేను ఈ నీచకార్యమునకు పూనుకొంటిని. రాజా ఈ మాటలను విని విశ్వామిత్రుడు వృద్ధ బ్రాహ్మణుని వేషముతో ఆకస్మికముగా అచటికి వచ్చెను. ఇట్లు పలికెను, నేను ధనమొసగి ఈ దాసిని కొనుటకు సంసిద్ధుడనైతిని. అందువలన ఈమెను నాకిమ్ము. నా వద్ద కావలసినంత ధనమున్నది. నా భార్య మిగుల సుకుమారి. ఆమె ఇంటి పనులను చేసుకొనలేకపోవచ్చున్నది. కనుక ఈమెను నాకిమ్ము. ఈ దాసిని నేను స్వీకరించెదను. ఎంత ధనమివ్వవలసి వచ్చునో తెలుపుము. ఇట్లు బ్రాహ్మణుడు నుడువగా మహారాజుకు హరిశ్చంద్రుని మనసు దుఃఖముతో అలజడికి లోనయ్యెను. అతడేమియును మాట్లాడలేకపోయెను.
బ్రాహ్మణుడు చెప్పెను, నీ భార్య యొక్క పనిని, వయస్సును, రూపమును, శీలమును అనుసరించి ఈ ధనము నొసగితిని స్వీకరింపుము. ఈమెను నాకు సమర్పింపుము. ధర్మశాస్త్రములందు స్త్రీ పురుషుల వెల ఇట్లు నిర్దేశింపబడినది. స్త్రీ 32 లక్షణములతో సంపన్నురాలై పనులయందు నేర్పరి, శీలము, సద్గుణములతో కూడి ఉన్నచో అట్టి దాని వెల 1 కోటి ముద్రలగును. ఈ సకల శుభలక్షణములు పురుషులలో ఉన్నచో వాని వెల ఒక అర్బుదము ముద్రలగును. బ్రాహ్మణుని మాటలను విని రాజుకు హరిశ్చంద్రుడు మిగుల దుఃఖితుడై ఉండెను. అందువలన ఏమీయూ మాటలాడలేకుండెను. ఆయన నోటి నుండి ఏ మాటైనూ వెలువడజాలకుండెను. అప్పుడు బ్రాహ్మణుడు రాజు ఎదుట మృగచర్మమును పరిచి దాని మీద ధనరాశిని ఉంచెను. రాణి వెంట్రుకలను పట్టుకొని ఈడ్వసాగెను. రాణి ఇట్లనెను, ఆర్యా, నన్ను వదిలిపెట్టుము, వదులుము. విప్రోత్తమా, నన్ను క్షమింపుము. నేను నా కుమారుని చూడవలేను. తదుపరి నేను అతనిని చూచుట జరగదు. తదనంతరము పుత్రునితో ఆమె ఇట్లు పలికెను, నాయనా చూడుము, నేడు నీ తల్లి దాసి అయ్యెను. రాజకుమారా, నీవు నన్ను స్పృశింపవలదు. నీవు తాకుటకు నేను యోగ్యురాలను కాను. అప్పుడు ఆ బాలకుడు తల్లిని ఆపదలో చిక్కుకొనినట్లు గమనించెను. అమ్మా అని పలుకుచూ పరిగెడుచూ వచ్చెను. అతని కన్నుల నుండి అశ్రుధారలు స్రవించుచుండెను. అతని కేశములు కాకిరెక్కల వలె నల్లగా ఉండెను. రాణి చీరను పట్టుకొని పడుచూ లేచుచూ ఆమె వెంట వెళ్ళుచుండెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ బాలుని బెదిరించెను. అయినప్పటికీ ఆ బాలకుడు అమ్మా అమ్మా అని అరచుచూ తల్లిని వదిలిపెట్టలేకుండెను. రాణి ఇట్లనెను, ప్రభు, మీరు నా యందు కృపచూపి ఈ బాలుని కూడా వెలకట్టి స్వీకరింపుడు. నేను అమ్ముడు పోయి కూడా ఇతడు లేకుండా చక్కగా మీ పనులు చేయజాలను. ప్రభు, నేను దురదృష్టవంతురాలను. అందువలన ఈ విధముగా నా మీద దయను ప్రసరింపచేయుడు. వస్త్రమును పరిచి దానిమీద ధనరాశిని ఉంచి తల్లితో కూడా రాజకుమారుని ఆ బ్రాహ్మణుడు కొనెను. తల్లి కుమారులిరువురును ఒకటైరి. మిగుల హర్షముతో రాణిని తీసుకుని బ్రాహ్మణుడు వెంటనే తన ఇంటికి వెళ్ళెను. అప్పుడు రాణి స్థితి మిగుల దీనముగా ఉండెను. ఆమె నేత్రములు కన్నీటితో నిండి ఉండెను. వెళ్ళినప్పుడు ఆమె రాజునకు ప్రదక్షిణ చేసెను. మోకాళ్ల మీద నిలబడి ప్రణామమనరించెను. వెంటనే ఇట్లు పలికెను, నేను దానములనరించి యజ్ఞములు చేసి తినేని, బ్రాహ్మణులు సంతసించునట్లుగా ప్రవర్తించి తినేని, ఆ పుణ్య ప్రభావమున మహారాజు హరిశ్చంద్రుడు నాకు మరలా శీఘ్రముగానే పతిరూపమున లభించుకాక. రాజు రాణి ఎడల ప్రాణముల కంటే ఎక్కువగా గౌరవభావమును కలిగి ఉండెను. అట్టి భార్యను పాదముల మీద పడి ఉండగా చూసి రాజు అయ్యో అయ్యో అనుచు ఏడవసాగెను. అతని సకలేంద్రియములందును వ్యాకులత ఉత్పన్నమయ్యెను. ఆయన ఇట్లు పలుకసాగెను, సత్యము శీలము మొదలగు గుణముల చేత సంపన్నురాలైన నా ధర్మపత్ని నా నుండి వేరై ఎటుపోవుచున్నదో కదా. చెట్టు నీడ ఆ చెట్టును వదిలిపోవుచున్నది. ఇది ఎన్నటికినీ సంభవము కాదు. ఇట్లు పరస్పరము గాఢమైన ప్రణయమును ప్రకటించుచు రాణితో పలికిన తరువాత రాజు పుత్రునితో ఇట్లు నుడివెను. నాయనా, నన్ను వదిలి నీవెచ్చటకు వెళ్ళెదవు? నీవు వెళ్ళిపోయిన తరువాత నేనే దిక్కునకు పోవుదును. నా దుఃఖమును ఎవరు దూరము చేయుదురు? ద్విజవర, రాజ్యమును వదిలి వనవాసినైన నేను మహాదుఃఖమనుభవించుచున్నాను. మరలా పుత్రవియోగము కూడా మిగుల కష్టప్రదమగుచున్నది. ఇట్లు పలికి రాజుగు హరిశ్చంద్రుడు రాణిని ఉద్దేశించి చెప్పసాగాను. భర్త దగ్గర నుండి సదా అతనికి సుఖమొసగు సాధనమగుటయే ఈ సంసారమున స్త్రీ యొక్క కర్తవ్యము. అట్టి ఎడల కళ్యాణి, నీవు దుఃఖమును సఖియగా చేసుకొని నా నుండి ఎట్లు వేరగుచున్నావు? పునీతమైన ఇక్ష్వాకు వంశమున నేను జన్మించి తిని. రాజునకు కావలసిన సకల సుఖ సామగ్రియు నా వద్ద ఉండెను. నా వంటి భర్తను పొంది కూడా నీవు నేడు దాసివైతివి. పురాణములలో ఇతిహాసములందు విశదపరచిన వాక్యములను నేను నుడువుచున్నాను. ఇట్టి అగాధ శోకసాగరమున నేను మునిగి ఉన్నాను. నన్నెవరు ఉద్ధరించెదరు? తదనంతరము రాజర్షియగు హరిశ్చంద్రుని ఎదుటనే ఆ బ్రాహ్మణుడు మిగుల కఠోరముగా ప్రవర్తించెను. రాణిని రాజకుమారుని తీసుకుని వెళ్ళుటకు తొందరపడుచుండెను. పత్నియు కుమారుడును ముని యొక్క ఆదేశమున వెళ్ళుచుండుటను చూసి రాజు దుఃఖమునకు మేరలేకుండెను. రాజా, ఇట్లు హరిశ్చంద్రుడు విలపించుచుండెను. ఇంతలో ఆ బ్రాహ్మణుడు అదృశ్యుడయ్యెను. ఆ సమయమున మహాతపస్వి మునివరుడగు విశ్వామిత్రుడు అచటకు వచ్చెను. అతని శిష్యుడు వెంటనుండెను. నిష్ఠుర స్వభావము కల మునీంద్రుడు చూచుటకు మిగుల క్రూరముగా కనిపించుచుండెను. విశ్వామిత్రుడు ఇట్లు పలికెను. రాజా మహాబాహు, నీ హృదయమున సత్యమునకు ఏమాత్రము గౌరవమున్నను రాజసూయ యజ్ఞము కొరకు ఇచ్చెదనన్న దక్షిణను వెంటనే ఇమ్ము. నీ వచనమును సత్యమునరించుకొనుము. హరిశ్చంద్రుడు ఇట్లనెను. పాపరహితుడవైన రాజర్షి, నేను నీకు నమస్కరించుచున్నాను. రాజసూయ యజ్ఞమునకు నేను నీకిచ్చెదనన్న దక్షిణ సిద్ధముగా ఉన్నది. దీనిని స్వీకరింపుడు. విశ్వామిత్రుడు ఇట్లనెను. రాజేంద్ర, దక్షిణకు యోగ్యమైన ధనము ఎచ్చటి నుండి వచ్చినది? దానిని నీవెట్లు ఆర్జించితివి? స్పష్టముగా తెలుపుము. రాజు ఇట్లు పలికెను. ఉత్తమ వ్రతమును పాటించు విప్రోత్తమ, దీనిని గురించి చెప్పుట వలన ప్రయోజనమేమున్నది? పాపరహితుడవైన మహానుభావ, దీనిని వినుటతో ఇంకనూ శోకమధికమగును. అప్పుడు ఋషి ఇట్లనెను. రాజా, నేను కలుషిత ద్రవ్యమును స్వీకరించను. నాకు పవిత్రమైన ధనమే కావలయును. కనుక ధనమునే మార్గమున పొందితివో స్పష్టముగా వ్యక్తము చేయము. అప్పుడు రాజు ఇట్లు పలికెను. మునీంద్ర, పరమ సాధ్వియగు నా భార్యను 1 కోటి ముద్రలు తీసుకొని విక్రయించి తిని. నా కుమారుని పేరు రోహితుడు. వాని నమ్ముట వలన నాకు 10 కోట్ల మొహరీలు లభించినవి. విప్రవర్య, ఇట్లు నా వద్ద 11 కోట్ల ముద్రలు పోగైనవి. వీటిని మీరు స్వీకరింపుడు.
భార్యను కుమారుని విక్రయించుట వలన లభించిన ధనము బహుస్వల్పమని విశ్వామిత్రుని దృష్టికి తోచెను. అతడు క్రోధముతో శోకముతో నిండిన మహారాజుకు హరిశ్చంద్రునితో పలుకసాగెను. రాజా, రాజసూయ యజ్ఞమునకు ఇచ్చు దక్షిణ ఇంతేనా? అందువలన ఇంకా ధనమును సంపాదింపుము. దాని వలన దక్షిణ సంపూర్ణము కాగలదు. క్షాత్రధర్మమును పాలించుటయందు విముఖుడవైన రాజా, నా దక్షిణను ఈ స్వల్ప ద్రవ్యముతో సరిపెట్టదలుచుకుంటివా? నేనిప్పుడే నా బలమేమిటో చూపెదను చూడుము. నేను పరమ పవిత్రమైన అంతఃకరణము కలవాడను, తపస్విని, బ్రాహ్మణుడను. శ్రేష్టములైన గ్రంథములను నేను అధ్యయనము చేసి తిని. నా వద్ద సకల శక్తులను కలవు. అప్పుడు రాజగు హరిశ్చంద్రుడు ఇట్లనెను: భగవన్, నేను ద్రవ్యమే కాకుండా దక్షిణను కూడా ఇచ్చెదను. కానీ కొంతకాలము నాకు సమయము నివ్వుడు. ఇప్పుడే నేను నా భార్యాపుత్రులను అమ్మితిని. స్వయముగా నేనొక్కడనే మిగిలియున్నాను. అప్పుడు విశ్వామిత్రుడు ఇట్లు పలికెను: రాజా, దినమునందు నాలుగవ జాము గడుచుచున్నది. నేను వేచియుండు అంతిమ సమయము ఇదియే అనెను.